ఈరోజు నేను మళ్ళీ జోగులాంబ టెంపుల్కి వెళ్తున్నాను. బ్యాక్ టు బ్యాక్ అన్ని టెంపుల్ వీడియోస్. టెంపుల్ గురించి ఎక్కువ చూపించట్లేదు. అసలు నేను వెళ్ళిన పర్పస్ ఏంటో మీతో షేర్ చేసుకుంటున్నా. హాయ్ అండి, welcome back to Vardhil ideas. ఇదే ఫస్ట్ వీడియో అయితే బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయండి బాబు మన ఛానల్, ఒక్కసారి చూసి రండి. నా ఫ్రెండ్ తిను నాకు పరిచయం అయి నా లైఫ్లోకి వచ్చి ఒక 5-6 ఇయర్స్ ఈజీగా అవుతుంది. సో ఎప్పుడు జోగులాంబ టెంపుల్ చూడలేదంట అమ్మవారిని, నేను చూపిస్తారా అని చెప్పి తీసుకొని వచ్చాను. చాలా హ్యాపీ అనిపించింది. తను కూడా చాలా మంచిగా హ్యాపీగా ఫీల్ అయింది. యాక్చువల్గా ప్రోచుకి సంక్రాంతి హాలిడేస్ స్టార్ట్ అయినాయి. ఇంటికి తీసుకెళ్ళడానికి నేను వచ్చానమాట. ప్రోచుని ఇంటికి తీసుకొని వెళ్ళడానికి, అలాగే టెంపుల్ని కూడా చూపించడానికి, రెండు ఒకేసారి అయిపోతాయి కదా అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ ప్రోచు ఇవన్నీ ఎలా తయారు చేశారు, ఏమేమి మెటీరియల్ యూజ్ చేశారు, ఇవన్నీ నాతో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఎందుకంటే ఈ మాస్క్ ప్రోచు ఇప్పుడు ఐ మాస్క్ ఇంట్లోకి వచ్చి ప్రిపేర్ చేయాలంట. ఈ మెటీరియల్ ఈ కావాల్సినవి అన్నీ ఇంట్లోనే ఉన్నాయా అని, ఇంట్లో లేకపోయినా వెళ్ళి తెచ్చుకుందామని ఇవన్నీ నాకు చూపిస్తుంది. ఇంక ఇంటికి వెళ్దాం పా నాన్న అంటే లేదు లేదు ఇవన్నీ నువ్వు చూడాల్సిందే అని. ఎందుకంటే నేను ఎప్పుడు నా కూతుర్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటా, ఈ నీ ఇయర్ ఫీజు ఎంత కష్టంగా కడుతున్నాము అని అలా అలా చెప్తుంటా. నువ్వు కష్టంగా కడుతున్నావుగా, నీకు ఇష్టంగా అన్నీ చూపిస్తారా అని చెప్పి నా కూతురు అన్నీ సెటారికల్గా ఇవన్నీ నాకు చూపిస్తుంది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే తన మైండ్ ఎంత డెవలప్ అవుతుంది, తను ఇందులో ఎంత తన పార్టిసిపేషన్ ఎంత ఉంది, తను ఎంత ఇన్వాల్వ్ అయ్యి చేస్తుంది, ఇవన్నీ నాకు తెలుసుకునే ఒక ఛాన్స్ అనమాట. ఎప్పుడు ఇలాంటి టైం రాదు, ఎప్పుడో ఒకసారి ఇలా లోపలికి అలౌ చేస్తారు కాబట్టి అలాంటి సిచ్యువేషన్లో ఇక్కడ తను అన్నీ చెప్తుందనమాట. ఏంటేంటి, ఎలా, ఏ క్లాస్ వాళ్ళు చేశారు, ఎవరెవరితో చేయించారు, తను ఎక్కడుంది, ఎక్కడ లేదు, ఎందుకు లేదు అనేది ప్రతి ఒక్కటి నాకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నమే చేస్తుంది. సో అవన్నీ వింటూ ఉన్నానన్నమాట. ఇంకా అన్నీ చూపిస్తుంది, తనకి ఏమేం కావాలి, ఎట్లా ఎట్లా కావాలి అని చెప్పేసి అన్నీ చెప్తుంది. తనకి ఎక్కడ కొన్ని నచ్చాయంట, అవి తీసుకెళ్తుందంట. లేదు నీకు నచ్చినవి అన్నీ ఇంటికి వెళ్ళాక నీ హ్యాండ్స్తో ప్రిపేర్ చేస్తే నేను చూస్తాను అని చెప్పేసి తనకి ఇంటికి ప్రాజెక్ట్ ఉందంట, అది చేస్తూ ఇది చేయలేదంట. ఎన్ని ముచ్చట్లు. నన్ను హాస్టల్కి ఫస్ట్ టైం ఫాస్ట్గా రమ్మంటది, కానీ తను ఫాస్ట్గా మాత్రం ఇంటికి రాదు. ఇక్కడ నా చేతిలో చూసారా, వెరీ ఎమోషనల్ లెటర్ ఉంది నా చేతిలో. అలాగే ఈ 2026 క్యాలెండర్ ఉంది వాళ్ళ క్లాస్కి రిలేటెడ్గా, వాళ్ళ ఫ్రెండ్స్కి రిలేటెడ్గా. దాని వెనకాల నా చేతిలో ఒక చిన్న సైజు నా ప్రాణం, నా ప్రయత్నం అన్నీ ఉన్నాయి అనిపిస్తుంది. నా కూతుర్ని డెఫినెట్గా వచ్చినప్పుడల్లా మోటివేట్ చేయాలి. నా కూతురనే కాదు, ఎవరి పిల్లలైనా మోటివేట్ చేస్తుంటే ఏమవుతుందంటే వాళ్ళు ఇంకొక కొత్త ఎనర్జీని నింపుకుంటారు. సో నేను ఎప్పుడూ తనకి చెప్తూ ఉండేదాన్ని. ఆ లెటర్ చూసాక అర్థమైంది, నేను చెప్పే ప్రతి ఒక్కొక్క వర్డ్ని తను 100 టైమ్స్ రిలేటెడ్ చేసుకుందని. ఎందుకంటే ఆ లెటర్లో అంత డెప్త్ ఉంది. నా కూతురు ఇప్పుడు 5th క్లాసే చదువుతుంది. ఎప్పుడు నేను చెప్పేది విసుక్కున్నట్టుగా ఎంత అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుందేమో అని అనిపిస్తుంది, కానీ చాలా అర్థం చేసుకుందని. ఆ లెటర్లో చాలా మ్యాటర్ ఉంది. 160 మంది పిల్లల్లో నా కూతురు లెటర్ అప్పుడు టాప్ 5 అయితే తను ఒరిజినల్గా ఫీల్ అయ్యి రాసింది. ప్రిన్సిపల్ మేడం టేబుల్ పైన ఉందంట. అది తర్వాత రాయమని ఇచ్చిన లెటర్స్ ఇంత టచింగ్ ఉంటే యాక్చువల్గా తను ఏం రాసిందో చూడాలని చాలా క్యూరియాసిటీ. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ దోశ వేసిస్తున్నా. మేడం గారికి దోశ ఉంటే చాలు, రాజ్యం అంతా ఏలి కూడా ఈజీగా ఇంటికి రాగలదు. తను వస్తాను ముందే నేను ఏం చేస్తానంటే ఫ్రిడ్జ్ ఎంత దోసపిండి కావాలో అంత దోసపిండి స్టోర్ చేసి పెట్టాను. ఇక్కడ నేను ఏం వీడియోస్ అప్లోడ్ చేశాను, గృహప్రవేశం వీడియోస్ ఏమేమి అప్లోడ్ చేశాను అనేది తను చూస్తూ ఉంది. ఇక్కడ వర్దిలు కూడా చూస్తే ఎంజాయ్ చేస్తూ దోశ తింటున్నాడు. మేము చిన్న ఉన్నప్పుడు మా అమ్మని స్నాక్స్ పండక్కి ఏం కావాలంటే మురుకులు, అప్పాలు, కజ్జికాయలు అని అడుగుతుండే. ట్రెండ్ మారిపోయింది. ఇప్పుడు మురుకులు, కజ్జికాయలు అవన్నీ అవుట్డేటెడ్. ఇప్పుడు అప్డేట్ వర్షన్లో ఉండాలి మనము. మురుకులు, కజ్జికాయలు, అప్పాలు తిని పెరిగినా మనం మాత్రం ఇట్లా ట్రెండీగా చేసి పెట్టాలి. ఆ ట్రెండ్ పోయింది. ఇప్పుడు ఏంటంటే నా కూతురికి దుబాయ్ కునాఫా చాక్లెట్ కావాలంట. దుబాయ్ కునాఫా చాక్లెటే చేస్తున్నా. అది తిని కూడా తను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నేను రియల్ దుబాయ్ కునాఫా చాక్లెట్ ఎక్కడా తినలేదు. ఈరోజు ఫస్ట్ నేను ప్రిపేర్ చేసి అదే తింటున్నా. మా వాడికి అందులో స్టఫ్ భలే నచ్చిందంట, లడ్డూలు కట్టుకొని తింటున్నాడు. ఎవరి ఆనందం వాళ్ళది, ఏమంటాం. ఇంకా నా కూతురు చాలా హ్యాపీగా నాకు కూడా హెల్ప్ చేస్తుంది. మొత్తానికి ఏ దాంట్లో నసిగే నా కూతురు నాకు అవుట్ ఆఫ్ మార్క్స్ ఇచ్చింది. ఎందుకంటే నేను దుబాయ్ కునాఫా చాక్లెట్ చేయడంలో పాస్ అయిపోయానంట. చాలా అసలు బోల్డ్ అని మార్క్స్ వచ్చినాయంట నాకు. సో అట్లా అనమాట. రియాలిటీ ఎలా ఉంటుందో అది యాక్చువల్గా తెలియదు, కానీ నేను చేసిన ప్రాసెస్లో మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే నేను ఎగ్జాక్ట్గా అక్కడ ఏమేమి మెటీరియల్, ఏమేమి ఐటమ్స్ వాడాలో నేను అవే వాడాను. వీడియో తీద్దామనుకున్నా, కానీ చెప్పాను కదా నా కూతురుతో చాలా కాన్వర్జేషన్ మాట్లాడుతూ మాట్లాడుతూ తన ఇష్ట ఇష్టాలన్నీ తెలుసుకుంటూ తనతోనే మోర్ మోర్ టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. అందుకనే అస్సలు ఇంకా వీడియో తీయలే. కాకపోతే ఇలాంటి తన సర్ప్రైజింగ్ ఎక్స్ప్రెషన్స్ నాకు చాలా ఇష్టం, అందుకనైతే చూస్తుంది. తనకు చాలా స్టార్ షేప్ కూడా అందులోనే దుబాయ్ కునాఫా కావాలని చెప్పింది. సరే అని చెప్పి కొన్ని స్టార్ మోడ్స్లో, కొన్ని సర్కిల్ మోడ్స్లో వేసి పెట్టిన చాలా నచ్చిందంట. అమ్మయ్యా నేను టాస్క్లో గెలిచాను. ఇంకా ఇక్కడ నాకు కూడా తినిపించే ప్రయత్నం, వాళ్ళ తమ్ముడికి తినిపించే ప్రయత్నం. వాడు స్టఫ్ బాగా తిన్నాడు, ఇంకా వాడికి నచ్చదు వద్దంట, ఇంకా నాకు కూడా తినిపిస్తుంది. ఎస్, నిజంగానే చాలా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా వీడియోస్ చూసుకుంటూ బోల్డన్ని మాటలు మాట్లాడేసుకుంటూ ఇంకా మేము ఏంటంటే ఇప్పుడు కొంచెం బయటికి వెళ్ళాలనుకున్నాం. ఎప్పుడు ప్రోచు ఏమంటారు నార్మల్గా జైల్లాగా అనిపిస్తుంది కదా. ఎక్కడికైనా వెళ్ళాలంటే హ్యాపీ. ఈ టైంలో రోజుకి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామన్నా అబ్బా ఏం వెళ్దాంలే మమ్మీ అని అనుకుంటుంది. కానీ తను హ్యాపీగా ఫీల్ అయ్యి ఒక సర్ప్రైజింగ్ ప్లేస్కి తీసుకెళ్తా అని చెప్పాను. చాలా ఎగ్జైట్ అయింది. వాళ్ళ నాన్న వచ్చాడు, వాళ్ళ నాన్నకు కూడా తినిపించేసింది. అసలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసింది. ఏ తిన్నా వాళ్ళ నాన్నకు ఉంచాలి. ముసలమ్మ శేఖర్ వాళ్ళ అమ్మలాగా మా నాన్నకు ఉంచావా అని అడుగుతుంది అనమాట. సో ఇంకా ఈవినింగ్ కొంచెం సేపు నేను అలసిపోయి నాపేసి ఇంకా లేసాను. ఇంకా కునాఫా నచ్చిందంట, తింటూనే ఉంది. సరే అన్నీ నువ్వే ఓపెన్ చేస్తున్నావు కదా, ఇది ఒకటి నేను ఓపెన్ చేస్తా అని చెప్పి ఇది నేను ఓపెన్ చేస్తున్నా. నాకైతే నోట్లో నీరు ఊరుతున్నాయి ఇప్పటికీ కూడా అది ఓపెన్ చేస్తే, ఎందుకంటే అంత డెలీషియస్గా ఉండే అనమాట ఆ చాక్లెట్, చాలా చాలా బాగుండే. ఇంకా ఇంకేం చేయాలి స్నాక్స్ అంటే, ఇంకా ఈ దుబాయ్ కునాఫా చంపేసావు పో, ఇంకా నాకు ఏదొద్దు అంటుంది నా కూతురు. సర్లే ఇంకా అడిగినట్టు అడిగినట్టు చేస్తూ ఉండాలి, చేసి పెడుతుండాలని ఫైనలీ మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, ఇంకా మన బ్లడ్ రిలేషన్ ఏ ఇంటికి వెళ్ళినా పొందని హ్యాపీనెస్ మేము ఇక్కడ ఒక హాఫ్ డే పొందేసామన్నమాట. వీళ్ళు మా చుట్టాలు కాదు, వీళ్ళు మేము చాలా చాలా షార్ట్ పీరియడ్లో మేము ఫ్రెండ్స్ అయ్యాము. కానీ నిజంగా నాకు ఒక మంచి బెస్ట్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ నా లైఫ్లోకి వచ్చింది అనిపించింది. దేవుడు అన్నీ కోరుకునే కాదు, కొన్ని కొన్ని మన హెల్త్ చాలా హెల్తీగా ఉండడానికి, మన మైండ్ హెల్తీగా ఉండడానికి నన్ను బిజీ చేస్తున్నాడు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు చాలా చిన్న చిన్న వాటికి అయ్యో అయ్యో అని అనుకునే నేను, అంటే అందరికీ తెలిసేమో మేబీ, అయ్యో ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అయింది. నన్ను ఎలా బాధ పెట్టాలనేది చాలామందికి ఈజీగా తెలుసు. ఎందుకంటే నేను చాలా ఎమోషనల్ పర్సన్ని. హ్యాపీ వచ్చినా పట్టలేను, బాధ వచ్చినా పట్టలేను. కానీ దేవుడు ఉన్న లైఫ్లో ఇంకా ఎన్ని అయ్యో అని నేను మెంటల్గా డిమోటివేట్ అయ్యే సిచ్యువేషన్స్ ఉన్నా, దీనికి నాకైతే ఈ మెంటల్ స్టేటస్కి ఇప్పుడు బెస్ట్ రెమెడీ, బెస్ట్ గిఫ్ట్ ఏంటంటే నాకు ఈ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, వీళ్ళ పరిచయం, ఈ పిల్లల పరిచయం నన్ను చాలా చాలా మోటివేట్ చేయగలుగుతుంది. నాకు అనిపిస్తుంది నా లైఫ్లో నుంచి ఓన్ బ్లడ్ రిలేషన్ నాకు దూరం అయిపోయినా I have a great extended family అని. ఎందుకంటే బేసిక్గా నేను ఎక్కువ ఎవరిని అంత ఫ్రెండ్స్ చేసుకోను, నేను అలోన్గా ఉండడానికి ఇష్టపడతా. కానీ అదే టైంలో దేవుడు నన్ను ఈ యూనివర్సల్ ద్వారా నన్ను ఇట్లా కనెక్ట్ చేసి నన్ను ఇంత బెస్ట్గా చేసేసి ఇప్పుడు నేను అసలు ఆలోచించట్లేదు. మేబీ ఎవరైనా నేను ఇంకా వాళ్ళు నా ఊహలోనే ఉండి ఉన్నారేమో, ఇంకా నా గురించి అయ్యో మిస్సింగ్ ఫీలింగ్ అంటే I don't have any missing feelings అనమాట. నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, నేను చాలా బాగున్నాను. ఇంకా ఇంకా కొన్ని రోజులు నా ఓన్ బ్లడ్ రిలేషన్షిప్ నన్ను పలకరీయకపోయినా నేను చాలా హ్యాపీగా ఉండే అంత స్ట్రెంగ్త్, స్టామినా నాకు వచ్చింది. బై the way అది తెలియాలి కదా, అందుకనే ఒకసారి డిస్కస్ చేస్తున్నాను అనమాట. ఇదే ఒకవేళ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మన ఓన్ రిలేషన్స్ ఇలా ఇల్లు కట్టి ఇప్పుడు మేము వెళ్ళి ఇలా ఆడుకుంటే మనము డెఫినెట్గా ఇంత మెటీరియల్ వేస్ట్ అయిపోతుంది, పిల్లలు ఇదంతా దొబ్బేస్తున్నారు, ఇదంతా కింద పడిపోతుంది, చాలు వర్దిల్ చాలు ప్రోచు అనే సౌండింగ్స్ నాకు వినపడేదేమో. ఆ రోజు మాత్రం చాలా హ్యాపీగా మేము ఆడుతూ ఉంటే వాళ్ళు ఇంకా ఎక్కువ హ్యాపీగా చాలా ఎంజాయ్ చేస్తూ ఆ ఫ్యామిలీ మమ్మల్ని చాలా సపోర్ట్ చేశారు. పిల్లలు చూసారు ఎంత చక్కగా ఆడుకుంటున్నారు, మేము అంత చక్కగా అసలు ఎంత ఎలా చేయాలంటే అలా చేస్తున్నాం. దేనికైనా ప్రోచు అంత ఫాస్ట్గా ఇంప్రెస్ అవ్వదు, ప్రోచే చాలా ఇంప్రెస్ అయిపోయింది. అంత మంచి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మాకు దొరికింది. మా ఆలోచనలకు, మా అభిరుచులకు మాకు తగ్గట్టుగా. సో ఇదన్నమాట ఇంత హ్యాపీ హ్యాపీ ఫీలింగ్. సో అందుకని మా లైఫ్లో ఎవరైనా మా బ్లడ్ రిలేషన్ మిస్ అయిపోయి ఉంటే ఏమో నాకు ఇప్పుడు ఆలోచించాలని కూడా అనిపిస్తలేదు. ఎందుకంటే నేను చాలా కంఫర్ట్గా ఉన్నా, నేను చాలా హ్యాపీగా ఉన్నా, నేను అస్సలు వెతకట్లేదు, నేనేం జారిపోయింది నా లైఫ్లో నుంచి అని నేను వెతకట్లేదు. అసలు ఎంత స్టెబుల్గా ఉండగలుగుతుంది నా మైండ్ అంటే నిజంగా ఇదంతా కూడా దేవుడు ఇంకా మనల్ని నువ్వు ఇల్లు అడిగావు నీకు ఇల్లు ఇచ్చేసాను పో అని కాదు, నీ మైండ్ ఎలా ఉండాలి, నీ స్టేట్ ఆఫ్ మైండ్, నీ హ్యాపీనెస్ ఎంత ఉండాలి, నీకు హెల్దీ థాట్స్ ఎలా రావాలని ఇంకా దేవుడు నా చుట్టే ఉన్నాడని అనుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనిపిస్తుంది. ఇది స్టార్టింగ్ సంక్రాంతి డేస్ అనమాట. ఇంకా చాలా చాలా వీడియోస్ తీసుంటానో తీయలేదో, తీసుంటే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఈ వీడియోతోనే ఫస్ట్ టైం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this beautiful beautiful video. Bye bye.